ప్రస్తుతం మనం మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ సెంటర్ దగ్గర ఉన్నాం. ఒకప్పుడు ఏ చిన్న సమస్య అయినా, ఎస్పెషల్గా డయాలసిస్ అంటే ఇక్కడ ఆప్షన్ లేదు, ఎవరైనా గుంటూరు వెళ్ళాల్సిందే. సో ఇప్పుడు డయాలసిస్ సెంటర్లో ఏ ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, లోపల ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇది కట్టడం వల్ల చాలా మంచి, పేద ప్రజలకు మటుకు చాలా మంచిగా ఉంది సార్. ఇది ఇంకా ఇంకా మామూలుగా అందరూ వస్తున్నారు చుట్టుపక్కల గ్రామాల నుంచి, మంచిగానే చూస్తున్నారని, మంచిగానే పేషెంట్లు కూడా అందరూ బాగుంది, శానిటేషన్ కూడా బాగుందని చెప్తున్నారు సార్. పేషెంట్లు చెప్తున్నారు, పక్కన అటెండెంట్లు కూడా చెప్తున్నారు. వాళ్ళు పేషెంట్స్ కూడా వాళ్ళు కూడా వాళ్ళ నాలెడ్జ్ ప్రకారంగా మంచిగానే ఉందని, ట్రీట్మెంట్ బాగుందని చెప్తున్నారు సార్.
మీ వాళ్ళు ఎవరున్నారు, ఎట్లా పరిస్థితి ఏంటి, ఎలా ఎలా చూస్తున్నారు?
పర్వాలేదండి, బాగానే చూస్తుంది, ట్రీట్మెంట్ బాగానే ఉంది.
అయినా ట్రీట్మెంట్ బాగానే ఉంది. సో ఈ హాస్పిటల్కి రాకుండా ఇంకో చోటుకి వెళ్తే పరిస్థితులు ఎలా ఉంటాయి బయటికి వెళ్తే?
ఇక్కడికి రాక రాకుండా ఉండాలంటే ఇంకా మళ్ళీ గుంటూరు దాకా వెళ్ళాలండి.
ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఎక్కడా లేదు సార్, నరసరావుపేట తప్ప ఎక్కడా లేదు.
ఒక్క నిమిషం కన్నా,
ఉదాహరణ
ఇప్పుడు గుంటూరు దాకా వెళ్ళాలండి. ఇది ఒక రోజు కాదండి, సంవత్సరాల ట్రీట్మెంట్. ఇప్పుడు ఏంది అందుబాటులో ఉంది, ఇక మామూలు ట్రీట్మెంట్ లాగా అయిపోయింది డయాలసిస్ ట్రీట్మెంట్. ఈ అపోలో వాళ్ళు ఈ మనకి స్పెషాలిటీ ఇవ్వటం వల్ల చాలా ఫ్రీగా జరుగుతుంది.
చాలా మంచిగా ఉంది
లోపల కూడా వీళ్ళు కూడా సిస్టర్స్ కానీ టెక్నీషియన్లు అంతా బాగా చేస్తున్నారు.
సిబ్బంది.
మెయింటెనెన్స్ బాగుంది, నీట్నెస్ బాగుంది. అంతా ఇక్కడికి రాగానే చాలా కాన్ఫిడెన్స్ ఉందండి డయాలసిస్ చేపిస్తున్నా కూడా. ఇప్పుడు మేము రెండు మూడు వారాల నుంచి రావటం కూడా కుదరట్లేదండి. పేషెంట్ పక్కన అటెండర్గా రావటం కూడా వీళ్ళు బాగా చూస్తున్నారంటే ధైర్యంగానే ఇంట్లో ఉండగలుగుతున్నాం. ఇవాళ ఫ్రీ అయ్యేటప్పుడు మళ్ళీ ఇంటికి ఇక్కడ వీళ్ళతో పట్టించారు.
అంటే మీతో కూడా పని లేదు.
మేము రాకపోయినా బాగా చూస్తున్నారండి. ఆయమ్మలు కూడా బాగా చూస్తారు, సిస్టర్స్, టెక్నీషియన్లు వీళ్ళందరూ ఉండేటప్పుడు అదో ధైర్యంగా ఉంటుంది. ఇంట్లో ఉన్నా కూడా మేము ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయ్యి రాకుండా ఉన్నా కూడా.
నాకు పేద సొంత ఇల్లు కూడా లేదు, ఇద్దరు ఆడపిల్లలు అయినా కానీ ట్రీట్మెంట్ బాగుంది. ఇది ఉండటం వల్ల చాలా హండ్రెడ్కి హండ్రెడ్ చాలా బాగుంది.
మాది కారంపూడి అండి. మేము ట్రీట్మెంట్ చేసుకోబట్టి దాదాపు వన్ ఇయర్ అయింది. ఇంతకుముందు మా ఫ్రెండు ఇక్కడ డయాలసిస్ సెంటర్ లేదు, గుంటూరులో ఉండేది. గుంటూరు వెళ్ళి పెట్టించుకుని వచ్చేసరికి బాగా నీరసపడి ఒకరోజు లేట్ అయిందని ప్రాణం పోయింది అతనిది. ఇక్కడ ఉండేసరికి ఇక్కడ పెట్టేసరికి మాకు కాస్త ఫ్రీగా ఉందండి.
మా బాగా చూస్తున్నారా? టైం టు టైం అన్నీ బాగానే చెక్ చేస్తున్నారా? బాగానే ఉంటుందా? ఏ ఊరు మీది? గొట్టిముక్కల నుండి వచ్చారు. ఓకే.
ఏ ఊరమ్మా మీది?
మాది గురజాల దగ్గర జమేశ్వరం.
గురిజాల దగ్గర జంగమేశ్వరపురం. ఇక్కడికి ఎట్లా వచ్చారు? ఇక్కడికి ఎవరు చెప్పారు?
మేము గుంటూరులో చూపించుకుంటున్నాము. ఆడ పెట్టించుకున్నాము ఒక సంవత్సరం. ఇక్కడ పెట్టేవాటికి ఈడ దగ్గరలో ఉంది కదా, ఈడకి వచ్చాం.
గుంటూరులో బాగుందా, ఇక్కడ బాగుందా?
బాగానే ఉంది, ఇక్కడ కూడా బాగానే ఉంది, పర్వాలా.
గుంటూరు వెళ్ళిపోవటం అని అంటావా, ఇక్కడికి రావటం బెటరా?
ఈడకి రావటమే బెటర్. గుంటూరు అంటే దూరం కదండి, దూరం ప్రయాణం చేసి మళ్ళీ పెట్టించుకొని సాయంత్రం వచ్చేపాటికి పది అయ్యి ఇంకా బాగా ఇదైపోతుంది.
అంతేనా?
ఇక్కడంటే దగ్గర కదా, బాగానే ఉంది.
ఓకే. ఎలా ఉందండి, ఎలా చూస్తున్నారు?
బాగానే ఉంది.
బాగానే చూస్తున్నారు. ఏ ఊరు మీది?
ఓబులేసుపల్లి.
పల్లె నుండి వచ్చారు. మీది ఏ ఊరండి?
ఒప్పిచర్లండి.
ఒప్పుచెర్లనా? ఇది ఇప్పుడేనా, ఎప్పుడన్నా వచ్చారా గతంలో?
ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఆరో సంవత్సరం అడుగుపెట్టింది.
అంతకుముందు ఇక్కడ పెట్టక మునుపు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు?
ఎక్కడికి వెళ్ళలేదండి, అప్పుడు రాలేదు మాకు. జబ్బు వచ్చింది, ఇక వచ్చి ఇక్కడికే వచ్చాను.
మరి ఎలా చూస్తున్నారు?
బాగా చూస్తున్నారండి నన్ను, బాగా చూస్తున్నారండి.
డయాలసిస్ సెంటర్ని గవర్నమెంట్ హాస్పిటల్లో గవర్నమెంట్ ప్రైవేట్ దీంతో కలిపి రెడీ దీన్ని స్టార్ట్ చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది. ఒక రోజుకి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు మంది పేషెంట్స్కి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఒక నెలకు వచ్చేసరికి ఐదు వందల మంది, ఐదు వందల సార్లు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తాము. రెండు వేల పద్దెనిమిదిలో మూడు వేలు వాళ్ళకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ ఖర్చులకి అయితేనేమి గవర్నమెంట్ వాళ్ళకి పెన్షన్ కింద ఇస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పదివేల వరకు ఇస్తున్నారు. దాన్ని పెంచారు, పెన్షన్ అనే దాన్ని పెంచారు. సో దాని అవసరాల కోసం, పేషెంట్స్ అవసరాల కోసం, దానికోసం వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటారు.
సో ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు ఈ హాస్పిటల్ గురించి, ఈ ఊరు గురించి. మీకు ఒక వైద్యుడిగా కాకుండా జనరల్గా ఒక అవగాహన ఉంటుంది. మనం ఇక్కడ లెగిస్తే ఇక్కడ నుండి తిరుగుతున్నాం కాబట్టి ఇది పెట్టక మునుపు ఎలా ఉండేది, ఇది పెట్టిన తర్వాత ప్రజలకి ఇది ఎంత సౌలభ్యంగా ఉండే దాని గురించి మనం మాట్లాడుతున్నాం. సో ఇది ఇంత డెవలప్ అవడానికి రీజన్ ఏంటి?
ఇది పెట్టకముందు పేషెంట్లు ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళి ఉదయాన్నే ట్రైన్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని వాళ్ళకి ఒకసారి బాగుండి బాగలేక అక్కడ నుంచి రావాలంటే రాలేని పరిస్థితి. ఒకరోజు నైట్లో అక్కడే పడుకొని ఆ మరుసటి రోజు వచ్చి వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్, వాళ్ళు సంపాదించిన సంపాదనలో అక్కడే చాలా ఖర్చులకి వాటికి అంత ఇబ్బందిగా ఉండేది. ఇది ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ఇక్కడ ఎమ్మెల్యే గారి సహకారంతో మనం ఇక్కడ చేసిన తర్వాత ఇక్కడ నియర్ బై దాదాపు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఇక్కడ మన మాచర్ల చుట్టుపక్కల వాళ్ళందరూ దూరం లాంగ్ వెళ్ళటం మర్చిపోయారు.
అక్కడికంటే మాకు ఇక్కడే బాగుందని చెప్పేవాళ్ళు ఎంతోమంది. కావాలంటే మీరు ఒక పేషెంట్ని తర్వాత పర్సనల్గా ఎంక్వైరీ చేయండి, ఆ సౌకర్యం అనేది వాళ్ళకి అందుతుంది అక్కడ. ఈ అపోలో తరపు నుంచి మేము క్లినికల్గా క్వాలిటీగా నీకు అక్కడ ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుందో అదే విధంగా ట్రీట్మెంట్ అనేది మేము ఇక్కడ చేస్తున్నాము. పేషెంట్ అనేది అతను సంపాదించుకున్న సంపాదనలో ముందు దుబారా ఖర్చు అనేది పోయింది. ఆ తర్వాత పెన్షన్ అనేది వాళ్ళకి పదివేలు రావడం అనేది వాళ్ళ అదృష్టంగా భావిస్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు పేషెంట్లు అందరూ.
పేషెంట్స్ వల్ల వీడియో విట్నెస్లు కూడా మనం విన్నాం. వాళ్ళు ఇక్కడ సర్వీస్ ఎలా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ మిగతా వాళ్ళు కానీ ఎంత బాగా చూసుకుంటున్నారు మనం చూడవచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిశుభ్రత, క్లీన్, వండర్ఫుల్, చాలా సూపర్గా ఉందని వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఈ మాచర్ల నియోజకవర్గమే కాకుండా ఈ చుట్టుపక్కల పల్నాడు ప్రాంతంలో ఉన్న వీళ్ళందరికీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక వరం అనే దీన్ని మనం భావించాలి.